ప్రస్తుతం Nandyal జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. నందికొట్కూరు పట్టణంలో వృద్ధాశ్రమం దగ్గర మనం దాదాపుగా నవమాసాలు మోసి పిల్లల్ని కని వాళ్ళని ఎంతో ప్రయోజకులుగా చేయాలని చెప్పేసి తల్లిదండ్రులు ఒక పూట తిని తినక వారి తల్లిదండ్రులు పడినటువంటి కష్టం వారి పిల్లలు పడకూడదని ఒక ఆలోచన విధానంతో వారిని చాలా అద్భుతంగా చేస్తూ వారి యొక్క పనితీరును చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో వారిని ఒక ప్రయోజకులుగా చేసినప్పటికీ కూడా వారి యొక్క తల్లిదండ్రులను చాలా దారుణంగా ఇలా వృద్ధాశ్రమంలో ఉంచడం అనేది చాలా దారుణమైన పరిస్థితి అని చెప్పేసి వారి యొక్క తల్లిదండ్రులు తెలియజేస్తూ ఉన్నారు. వారి యొక్క బాగోగులు చిన్నతనం నుంచి వారు చేసినటువంటి కష్టాన్ని కూడా వారి పిల్లలు గమనించకపోవడం అనేది ఎలా, వారి యొక్క చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ వృద్ధాశ్రమానికి వచ్చి వారు ఇక్కడ సేద తీరుస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వారి యొక్క పిల్లలు కానీ వారి యొక్క కూతుర్లు కానీ ఇక్కడ వృద్ధాశ్రమంలో ఉంచినప్పటికీ వారి యొక్క తల్లిదండ్రులు ఏ రోజు కూడా బాధపడకుండా వారి యొక్క విలాసమైన జీవితం అనగా ఇక్కడ చాలా మంది ఉన్నప్పటికీ వారందరూ కూడా కలిసి ఒక కుటుంబ సభ్యులుగా కలిసిమెలిసి ఉండి అందరూ చాలా చక్కగా మాట్లాడుకుంటూ వారి యొక్క జీవితంలో గడిచినటువంటి కొన్ని పరిస్థితుల ప్రభావాలను అందరూ కూడా కూర్చొని ఒక సమన్వయంగా ఒక కుటుంబ సభ్యులుగా చాలా మాట్లాడుతూ చాలా సంతోషమైన జీవితం గడుపుతున్నారని వాళ్ళు తెలియజేశారు. ఒకసారి వారితో మాట్లాడి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. మీ పేరు?
నీ పేరు?
సంజయ్ రెడ్డి.
మీది ఏ ఊరు?
చెరుకుచెర్ల.
ఇక్కడికి ఆశ్రమానికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సంవత్సరం 5 దాటిపోయింది.
ఎంతమంది మీకు పిల్లలు?
ఇద్దరు కూతుళ్ళు.
ఎలా ఉంటుంది ఇక్కడ మీకు? ఎలా ఉంది ఇక్కడ భోజన సదుపాయం అంతా?
గట్టిగా ఇది చెవుడు గట్టిగా.
ఇక్కడనే ఉంటాం. వ్యవసాయం చేస్తుంది, బోరుండే పని చేసుకుంటుంది.
ఏం పంటలు పండించేవారు?
మొక్కజొన్న, మిరప, మల్బరీ ఇవన్నీ పంట పండిస్తుంది.
మరి మీ పిల్లలు ఎందుకు ఇక్కడికి అంటే మీరే వచ్చారా, మీ పిల్లలు తీసుకొచ్చి వదిలిపెట్టారు ఇక్కడ?
మేము వచ్చాము, అన్నం లేక ఇక్కడ ఉన్నాము. ఏం లేదు, అన్నం ఇక్కడ.
భార్య చచ్చిపోయింది.
మీరు ఒక్కరేనా ఇక్కడికి వచ్చి? మీరు మీ భార్య వచ్చినారా?
నా భార్య చనిపోతే ఇక్కడ వచ్చినాను.
ఎన్ని రోజులైనా అమ్మ చనిపోయి?
4 సంవత్సరాలే.
మిమ్మల్ని చూడడానికి మీ పిల్లలు మనవళ్ళు వస్తుంటారా?
వస్తుంటారు, వచ్చిపోతుంటారు. పొలం అమ్మేసాను, ఇండ్లు అమ్మేసాను.
మీ పేరు?
నా పేరు సరోజమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు నుంచి వచ్చాను.
ఎంతమంది మీకు పిల్లలు?
అబ్బాయిలు ఇద్దరు, అమ్మాయి ఒక్కతే.
ఎందుకు ఆశ్రమానికి వచ్చారు? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మా అబ్బాయిల జీతము చిన్నది, మా కోడళ్ళు చేయలేరు కాబట్టి మేము వచ్చినాం.
ఎన్ని నెలలు అవుతుంది ఇక్కడికి వచ్చి మీరు?
2 సంవత్సరాలు అయింది.
ఇక్కడ భోజన సదుపాయం బాగానే ఉందా?
బాగుంది,
ఎలా చూసుకుంటున్నారు మిమ్మల్ని?
బాగా చూసుకుంటున్నారు.
మీరు ఎంత దాకా చదివినారు?
SLC.
ఏమైనా ఉద్యోగం చేసినారా అప్పట్లో మీరు?
ప్రైవేట్తో చేశాను.
ఎక్కడ?
మధ్యకేరలో
ఏ ఉద్యోగం చేశారు?
స్కూల్, KVR school. కోడళ్ళు అంటారా చెప్తున్నాను చెప్పండి. వాళ్ళు ఇప్పుడు మాకు డిసీజులు ఎక్కువ ఉంటాయి, బీపీలు షుగర్లు, వాళ్ళు చేయలేరు ఇప్పుడు. మా ఇప్పుడున్న పరిస్థితి నేను చెప్తున్నాను వాస్తవంగా. అందుకాబట్టి వద్దా ఇంటికి కూడా వచ్చిన ఇక్కడికి.
మీ కుటుంబ సభ్యులు?
నందికొట్కూరు.
నీ పేరు ఏం పేరు?
నా పేరు అనసూయమ్మ, నందికొట్కూరు.
మీరు ఇక్కడికి ఎన్ని రోజులే వచ్చి?
2 నెలలు అవుతుంది.
మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు.
ఏం చేస్తారు?
ఓ మిషన్ వస్తారు, ఓ చచ్చిపోయినాడు.
మరి ఇక్కడికి ఎందుకు ఎలా వచ్చారు?
ఇంకా వచ్చామంటే ఇంకా వచ్చాం, బాగా మనశ్శాంతి ఉంటుందని వచ్చినాం.
మీరు ఇక్కడికి
కొడుకు చచ్చిపోయినందుకు వచ్చిన ఇక్కడికి.
ఎవరు తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టినారు మిమ్మల్ని?
నేనే వచ్చినాం.
మీకు ఎలా తెలుసు ఇక్కడ ఆశ్రమం ఉందని?
తెలుసుకున్నాయనే వచ్చినాం.
ఇంకా భోజనం ఎలా ఉంటుంది?
బాగుంటుంది.
మీ కొడుకు ఎక్కడున్నారు?
కరీంనగర్.
కరీంనగర్లో. అంటే మీ అందరు ఫ్యామిలీ అందరూ వచ్చి వచ్చి వెళ్తుంటారా మీ దగ్గరికి?
పోతుంటా, వస్తుంటా. ఇక్కడ మనశ్శాంతి ఉంటుందని వచ్చినాము. గొడవ
మీ వయసు గల వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
వయసు గల వల్ల 15 మంది ఉన్నాము.